మూతలా తిప్పు, గట్టి తిప్పుకో. ఏ తుల్లి వాటర్ వచ్చేస్తుంది మెల్లిగా.
హలో గాయస్, ఇవాళ మనము మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళబోతున్నాము. ఎందుకంటే ప్రెసెంట్ మా మిస్సెస్ హెల్త్ అనేది అస్సలు బాగోట్లేదు. సో అందుకే మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. సో హాస్పిటల్కి వెళ్ళే ముందు అయితే టిఫిన్ అయితే పెట్టించేశాను. మా మిస్సెస్ లాస్ట్ టైం ఇక్కడకు చెకప్కి వచ్చినప్పుడు ఒక బుక్ అయితే పారేసింది. అందుకే కొత్త బుక్ తీసుకొని మళ్ళీ కొత్త ఓపీ రాయించడానికి అయితే వెళ్తున్నా. వాళ్ళైతే మా మిస్సెస్ బుక్ పోగొట్టినందుకు నన్ను అయితే ఇష్టసారం తిట్టారన్నమాట, జాగ్రత్తగా చూసుకోవడం తెలియదని. నేను సారీ చెప్పేసి బయట అయితే వెయిట్ చేస్తున్నా.
ఇంతలో
ఇంతలో మా మిస్సెస్ కూడా వచ్చేసింది, చెకప్లు గట్టా అన్ని చేయించుకొని బయట. తర్వాత అక్కడ నుంచి ఇంకో మేడం దగ్గరికి వెళ్ళమన్నారు.
తర్వాత
సో నేను అక్కడికైతే తీసుకెళ్ళా. ఆ తర్వాత ఆ మేడం మా మిస్సెస్ తో చాలాసేపు మాట్లాడారు. నేనైతే బయట వెయిట్ చేశాను.
సో
ఆ మేడం అయితే బుక్ పోయింది కాబట్టి ఓపీ తక్కువ ఉందని చెప్పి కేజీస్ దగ్గరికి అయితే వెళ్ళమన్నారు. సో కేజీస్ దగ్గరికి అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయాం. కాకపోతే వెళ్ళేదారిలో కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి చిన్నకైతే జ్యూస్ ఇప్పించా. ఇప్పుడు చిన్న ఎందుకు తెలుసా అలా ఫేస్ పెట్టుకుంది, ఎందుకంటే ఇప్పుడు ఒక లిక్విడ్ తాగాలి, తనకు ఒంట్లో బాగాలేదంటే డాక్టర్ లిక్విడ్ ఇచ్చారు.
ఇప్పుడు
సో జ్యూస్ తాగుతూ ఆ లిక్విడ్ అయితే తాగేమన్నా. ఇక చూసుకోండి ఆ లిక్విడ్ తాగడానికి ఎన్ని తంటాలు పడిందో, మొహం చూడండి ఎలా పెట్టుకుందో.
ఇక
ఎందుకంటే లిక్విడ్ చాలా చేదుగా ఉంటదంట. కానీ మా మిస్సెస్ ఏదోలా తాగేసి తర్వాత చేదుగా ఏం లేదు, మామూలు వాటర్ గానే ఉందని చెప్పింది.
కానీ
ఇక మెడిసిన్ వేసేసుకొని జ్యూస్ తాగేసి ఇంకా అక్కడి నుంచి అయితే కేజీహెచ్కి అయితే బయలుదేరిపోయాం. ఇక నెక్స్ట్ టైం నేను జరిగిందో పార్ట్ టూ లో చూడండి. అప్పుడు దాకా stay tune to my diary Telugu.